అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను మళ్ళీ కొన్ని పొడుపు కథలు, చిన్న చిన్న ఉపమానాలతో ఉన్న కథలు ఉంటాయి కదా, పొడుపు కథలు, సామెతలు, మీరేమన్నా అనొచ్చు. అవన్నీ చెప్తామని మీ అందరితో కలిసి ఒకసారి మళ్ళీ మాట్లాడదామని. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను కొన్ని మంచి మాటలు అనుకోండి, పొడుపు కథలే అనుకోండి, సామెతలు అనుకోండి, ఏవైనా కూడా వినాల్సిందే మీరు. ఇది కంపల్సరీ వినండి. ఎందుకంటే మంచి విషయం అండి. మంచి విషయం అంటే తెలియనివి మీకు తెలుసు తెలియవని నాకు తెలియదు కాబట్టి తెలియవని నేను అనుకుంటున్నాను. అలాగని మీరు తప్పుగా అనుకోకండి. మీకు తెలియకపోయినా ఉండొచ్చు, తెలిసినవి ఉండొచ్చు. కాబట్టి నాకు తెలిసినవి నాకు చేతనైనంత మట్టుగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి మీరంతా విని ఆనందించి బాగుందంటే బాగుందని చెప్పండి, బాగాలేతే ఏం బాగాలేదమ్మా అని చెప్పండి, ఏం పర్వాలేదు. తీపి ఎంత ఇష్టంగా తింటామో చేదు కూడా అంత ఇష్టంగా తింటాం. అలాగని మీరు చేదు తింటారు తింటాను, మీ ఎదురు తినమన్నా కూడా తింటాను. ఎందుకంటే నేను ప్రతిరోజు తింటాను. నాకు షుగరు బీపీ ఉన్నాయి కాబట్టి నేను నేలవేం తింటాను, నేల ఉసిరి తింటాను, తరువాత అలవేరా తింటాను, ఇంకా వేప చిగుర్లు తింటాను. అంటే ఇవన్నీ మీకు చెప్తున్నాను. తింటానా లేదంటే మీరు ఒకసారి మా ఇంటికి వస్తే చూపిస్తాను కూడా, మీ ఎదురుగే తింటాను. ఎందుకంటే నాకు చేదు తీపి రెండు ఒకలాగే తీసుకుంటాను. ఎందుకంటే నాకు అది ఇష్టం. తీపి ఇష్టంగా తినే అనారోగ్యం తెచ్చుకునే బదులు చేదు తింటే అనారోగ్యం విరుగుడవుతుంది కదా. ఏముందండి, నాలుక దాటిపోతే దాని టేస్టే తెలియదు. నాలుక మీద ఉన్నంత వరకే చేదైనా తీపైనా. తర్వాత అది ఈ కంఠం దాటిపోతే మనకు అసలు దాని టేస్ట్ కూడా తెలియదు. ఆ కడుపులో దాని పని అది చేసుకుంటుంది. సరేనా? వినండి. ధన్యవాదాలు. వినండి. బురదలో పుట్టాను, బురదలో పెరిగాను, ఏ పాపమంటని పవిత్రురాలను నేను. ఎవరిని నేను చెప్పండి అని అడుగుతుంది అది. ఎవరిని నేను? బురదలో పుట్టాను, బురదలో పెరిగాను, ఏ పాపమంటని పవిత్రురాలను నేను. ఎవరిని నేను? నేనే చెప్తా. ఓకే. తామర పువ్వు అండి, లేదా పద్మం అండి, లేదంటే కలువ అండి. మూడు బురదలోంచి పుట్టినవే. నల్ల కలువ, తెల్ల కలువ, ఎర్ర కలువ, ఇలా దాన్ని పద్మం అంటారు, తామర పువ్వు అంటారు, కలువ పువ్వు అంటారు. అంటే తేడాలు ఉన్నాయి. నీలం ఉంది, ఎరుపు ఉంది, వైట్ ఉంది. ఇంకా ఏమైనా ఉన్నాయో నాకు తెలియదు. నేను చూసినవి ఇవి. ఓకేనా? నెక్స్ట్, తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు అని కొంతమందిని అంటుంటారు. కొంతమంది పని చేయమంటే అబ్బా ఇప్పుడేనమ్మా తర్వాత చేస్తాను, అది ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ. తిండికి తిమ్మరాజు, తినమంటే ఓ విపరీతంగా కంచాలు కంచాలు లాగించేస్తారు. పని చెప్పేటప్పటికి ఒళ్ళు బద్ధకం, కళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఏదో కుంటి సాకులు చెప్పే వాళ్ళకి తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు అని అలాంటి వాళ్ళకి పేరు అనమాట ఇది. ఓకేనండి. విమర్శించి చెప్పినందుకు నన్ను తిట్టుకోకండి, తిట్టినా పర్వాలేదులేండి, ఫీల్ అవును. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. కవ్వమండి. ఇదివరలో చెప్పేసినట్టున్నాను, మళ్ళీ చెప్తున్నాను. కవ్వం, మజ్జిగ చిలికే కవ్వం. రెండోది, అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, నేల నాకాను, మూల కూర్చున్నాను, నేనెవరిని? అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, నేల నాకాను, మూల కూర్చున్నాను, ఎవరిని? చెప్పగలరా? చెప్తారా? సరే, నేనే చెప్పేస్తా. చీపురండి. అడవిలోనే పుడుతుంది కొండ చీపురు కానీ, ఏ చీపురు కానీ, పూతికలు ఉన్న చీపురు కానీ. అది అడవిలో పుట్టి అడవిలోనే పెరిగి నేల నాకి మూలనకెళ్ళి పడుకోబెడతారు లేదా నిలబెడతారు. కొంతమంది నిలబెడతారు, చీపురు నిలబెట్టకూడదు అంటారు. నిలబెట్టకండి ఎప్పుడైనా, పడుకోబెట్టండి. తరువాత ఇది ఇంకొక పర్యాయ పదంగా పెట్టామండి. పంకములో పుట్టాను, పంకములో పెరిగాను, పాపమంటని పవిత్రురాలని నేను. మరి నేనెవరిని? అంటే బురదన్నా పంకమన్నా ఒకటేనండి. అయితే ఇక్కడ సంస్కృత పదం వాడుకున్నాను, పంకము అంటే బురదని. అది మమ్మల్ని మన తెలుగు పదం బురద కాబట్టి ఇది కూడా కలువ, తామర, పద్మం. అక్కడ పదం మారింది, అక్కడ బురదన్నాం, ఇక్కడ పంకం అన్నాం, అంతే తేడా. ఓకే, ఈ విధంగానే కొంచెం తెలుగు అర్థాలు వస్తాయేమోనని. ఇది నా ఉద్దేశం సుమండి, <laughs> మీకు రావని కాదు, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి ప్లీజ్. ఆస్తి మూరెడు, ఆశ బారెడు. మనకున్నదేమో ఆస్తి మూరెడు ఇంతే ఉంటుంది. ఆస్తి చూస్తే బారెడు, బారెడు అంటే ఎంత, ఆస్తి చూస్తే ఎంత అంటే సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువ, దీని అర్థం. అంటే మనకున్న దానిలో మనం సర్దుకోం, ఇంకా మనకు ఎక్కువ కావాలని అత్యాశ. అత్యాశ ఉంటే వల్ల దానివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటే పర్వాలేదు, నాకు ఎంత ఉంది చాలు, నాకు నా జీవితం ఇలా వెళ్ళిపోతుంది అనుకోవడం. ఇంకా కావాలి ఇంకా కావాలంటే ఇంకా అక్రమాలు, అన్యాయార్జితాలు ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. దానివల్ల పర్యవసానం లాస్ట్లో అవసాన దశలో హాస్పిటల్ పాలు, రోగాలు, రొచ్చులు, ఎవరు ముట్టుకోరు, చేసుకోరు, నానా అవస్థలు పడాలి. ఇవన్నీ ఇక్కడ మొదలవుతాయి. ఎందుకంటే మన అత్యాశ వల్ల. ఈ అత్యాశ వల్లే అనేక రకాల తప్పులు చేస్తాం. ఆ తప్పుల వల్ల మనకు అనేక రకమైన ఇబ్బందులు, రోగాలు, రొచ్చులు అన్నీ వస్తాయి. ఇదండి దాని సారాంశం. అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అంటారు. ఎందుకంటే అన్నీ ఇస్తారు నిండా అన్నీ వడ్డించామనుకోండి, ఆ ఆకు ఎగరదు. ఎందుకంటే నిండుగా ఉంటుంది కాబట్టి తృప్తిగా కూర్చొని తినొచ్చు. ఏమీ లేని ఆకు ఉట్టి పక్కన ఆకేస్తే ఈ గాలికన్నా కొట్టుకుని ఎగిరిపోతుంది. అంటే దాని అర్థం ఎంగిలాకని కాదు, లేనివాడు, పైసా పరక లేనివాడు, కొంచెం చిన్న పేదరికం అనుకోండి, అలాంటి వాళ్ళు గబాలను మాటలు ఇసిరేస్తారనమాట. దాన్ని అందుకు అలా అంటారు. కోపం వచ్చిందనుకోండి, ఆడు యజమానాన్ని కూడా చూడాడు, కోపం వస్తే చడామడా అనేస్తాడు. అదే డబ్బున్నవాడు గబుక్కున అనలేడు. కొంతమంది ఉంటారనుకోండి, ఈ సామెతకు అర్థం నేను చెప్తున్నా. డబ్బున్న వాళ్ళు కూడా మాటలు ఇసిరేవాళ్ళు లేరని నేను అనను, ఉంటారు. కానీ అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుందంటే నిండుకొండ తొణకదు అని ఒక్కొక్కప్పుడు అంటుంటారు. సగం నీళ్ళతో ఉన్నది లుబుకు డుబుకు డుబుకు అంటుంటుంది మనం నడుస్తుంటే. నిండుకొండ తొణకదు అంటే నిండుకొండ కొండ నిండా నీళ్ళుంటే తొణకకుండా నిదానంగా ఉంటుందని. అలాగే డబ్బున్నవాడు శాంతంగా సౌమ్యంగా అన్నీ వింటాడు, వాడు చేయాల్సింది వాడు చేస్తాడు అనుకోండి. అది విషయం అక్కడ. ఇది ఏమీ లేని వాళ్ళు ఎగిరెగిరి పడతారంటే డబ్బు లేని వాళ్ళు కోపం ఎక్కువ, అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇసిగిపోయి ఉంటారు, వాళ్ళు ఏదో ఒకటి అనేస్తారు. అది ఎవరిని తప్పు పట్టడానికి వీలు లేదండి. అదే సందర్భాన్ని బట్టి కూడా కొన్ని జరుగుతుంటాయి. అక్కడ సందర్భోచితంగా మాట్లాడకపోయినా, అవతల వాళ్ళ మనసు నొప్పించేటట్టు మాట్లాడినా, అవతల వాళ్ళని తక్కువ తింటారా వీళ్ళు అంటారు కదా. అనకరా అనిపించకరా అంటారు కొంతమంది. ఇది సామెత, ఇది కూడా ఇందులోనే చెప్పేస్తున్నాను. ఒక ననొద్దు, ఇంకోళ్ళ చేత అనిపించుకోవద్దు. అది అనకరా అనిపించుకోకురా అంటే మనం నోరా నోరా నొల్లుకో అంటే నోరా నోరా నొల్లుకో వీపా వీపా కాసుకో అంటారు. నోరా నోరా నొల్లుకో వీపా వీపా కాసుకో అంటే నోటితో మాట్లాడితే వీపు మీద దెబ్బలు పడతాయని దాని అర్థం. మళ్ళీ నమస్కారం అండి, మళ్ళీ చెప్తాను. నాకు.